అందరికీ ఎలా ఉన్నాయి మా పిల్లలిద్దరికీ నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్? అస్సలు కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు హాస్టల్లో ఉన్న పిల్లలందరూ అక్క ఎంత బాగా స్టిచ్ చేసావు, ఆంటీ ఎంత సూపర్ స్టిచ్ చేశారు అసలు మీరు, మా మమ్మీ వాళ్ళతో చెప్పి మేము కూడా స్టిచ్ చేయించుకుంటామని నా చుట్టే తిరుగుతూ ఉన్నారు. అసలు నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది, ఎంత బాగా చేశారు ఆంటీ అని. అసలు వాళ్ళ ఫ్రాక్స్ చూసి వాళ్ళకైతే మా మేఘనాకైతే ఎంతమంది ఫ్రెండ్స్ అయిపోయారో. ఇంకా ఇక వాళ్ళు అంటే నేను 2 ఇన్ 1 3 ఇన్ 1 కింద డిజైన్ చేశాను కదండి. ఎందుకంటే పిల్లలు ఎలా అంటే గుచ్చుకుంటాయని అలా ఇష్టపడరు కదా. మనకు కొంచెం హెవీగా కావాలనిపించిన ఇలా పెట్టచ్చు, వద్దన్నప్పుడు తీసేయచ్చు, పిల్లలకి మంచిగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే సింపుల్గా అయినా సరే వాళ్ళ అక్కతో సెలబ్రేషన్ చేశాం కాబట్టి ఆమె చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇంకా అసలు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఒక వారం ముందు నుంచి నాకు అదే ఉండే, ఇద్దరికి కలిపి స్టిచ్ చేస్తాను, ఇద్దరికి ఎప్పుడు కూడా ఒకే చోట చేస్తాం కదా, మళ్ళీ తను అక్కడ ఉంది ఇప్పుడు పంపియర్ ఎగ్జామ్స్ ఉన్నాయని. కానీ ఫైనల్గా అయితే మేమే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్గా నా స్టిచ్చింగ్ ఎలా ఉందో ఒక్క కామెంట్ చేయడం మర్చిపోకండి.